ఎన్నికల ప్రచారంలో భాగంగా గాజువాక వైసీపీ అభ్యర్థి మంత్రి గుడివాడ అమర్నాథ్ తనదైన శైలిలో ప్రచారానికి పదును పెడుతున్నారు. కుటుంబ సభ్యులు బృందాలుగా ఏర్పడి ప్రచారం సాగిస్తున్నారు. 65వ వార్డులో కార్పొరేటర్ బొడ్డు నరసింహపాత్రుడు ఆధ్వర్యంలో వాంబే కాలనీలో అమర్నాథ్ సోదరి సురేఖ ప్రచారం చేపట్టారు. అన్ని బ్లాకులలో కలియ తిరిగి ఓటు అభ్యర్థించారు. స్థానిక మహిళల నుంచి సమస్యలు అడిగి తెలుసుకున్నారు. విద్యావంతుడు, సమర్థుడైన అమర్నాథ్ని గెలిపించుకోవడం ద్వారా గాజువాక సమగ్రాభివృద్ధికి తోడ్పడినట్లవుతుందని ఆమె తెలిపారు. పరిశ్రమల మంత్రిగా ఆయన అందించిన సేవలు చాలా గొప్పవని కొనియాడారు. ఇంతవరకు ఎక్కడా లేని విధంగా తొలిసారిగా గాజువాకలో లోకల్ మేనిఫెస్టోను తీసుకువచ్చారని చెప్పారు. దీనివల్ల గాజువాక అభివృద్ధి పరుగులు పెట్టనుందని తెలిపారు. కార్పొరేటర్ నరసింహపాత్రుడు మాట్లాడుతూ వార్డులో వైసీపీ ప్రజాదరణ పెరుగుతుందని అన్నారు. కొందరు కావాలనే తనపై దుష్ప్రచారం చేస్తున్నారని అటువంటి వారిని ఎవరు నమ్మవద్దని అన్నారు. అమర్నాథ్ విజయమే లక్ష్యంగా పనిచేస్తున్న తరుణంలో కావాలనే కొందరు వైసీపీకి మచ్చ తెచ్చేలా వ్యవహరిస్తున్నారని దీనిని అధిష్టానం దృష్టికి తీసుకెళ్తామని చెప్పారు. వార్డు నాయకులు మద్దాల అప్పారావు, లోకనాథం, నగిశెట్టి శ్రీనివాస్, ఈరోతి గణేష్, మంగునాయుడు, పెండ్ర రాజు, గొల్లపల్లి రాంబాబు, అన్నాజీ, సుందర్రావు, కోలంటి దేవి, పుష్ప, లక్ష్మి, అప్పలరాజు తదితరులు పాల్గొన్నారు.